ఏపీ డిప్యుటి సీఎంగా పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాఖలు కేటాయింపు. హోం మంత్రిగా అనిత, నారా లోకేష్కు IT శాఖ. మన ఏపీ పవన్ కళ్యాణ్ జనసేన అధినేత, భావి భార ఆంధ్రప్రదేశ్ కాబోయే ఫ్యూచర్లో ముఖ్యమంత్రికి అయితే కంపల్సరీ అవుతాడు, ఆ ఉద్దేశం అవుతాడని నమ్మకం కలిగింది. ఆయన డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనకు శాఖలు ఏమేమి ఉన్నాయంటే పంచాయతీరాజ్ మంచిదే, గ్రామీణాభివృద్ధి మంచిదే, అటవీ పర్యావరణ శాఖలు కేటాయింపు, ఇవన్నీ మంచియే. కంగ్రాచులేషన్, మంచిగా పరిపాలన చేయాలని అనుకుంటాం. హోంమంత్రిగా అనిత, నారా లోకేష్ అయితే అనిత ఈమె రెండోసారి అయింది మహిళా కోట్ల కింద హోమ్ మినిస్టర్ పదవి ఇచ్చిన చాలా పెద్ద పోస్ట్ అది. సీఎం తర్వాత అదే పోస్టు, డిప్యూటీ సీఎం తర్వాత అదే పోస్టు రెండోసారి అయింది. ఈవెన్ పోలీస్ స్టేషన్లో ఒకనొకసారి అయితే ఆ డీజీపీ అప్లికేషన్ కూడా అంటే దరఖాస్తు చేయడానికి పోయింది ఆమె. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉండేప్పుడు ఈ ఈయనకి పోతే తీసుకోలే, ఎస్ఐకి పో, ఎస్ఐకా హెడ్ కానిస్టేబుల్కి ఇచ్చుకోపో అన్నారు. అలాంటి వాళ్ళతో ఇప్పుడు స్వాగతం welcome చెప్పించుకుంటారు. అంత పెద్ద శాఖకు ఆమె మినిస్టర్ అయింది. అంటే కాలం ఒక్క తీరుగా ఉండదు, రకరకాల మారుతూనే ఉండదు. ఈరోజు బీఆర్ఎస్ తక్కువ సీట్లు పరిమితి కావచ్చు, ఫ్యూచర్లో కావచ్చు. ఈ కాంగ్రెస్ ఇట్లా పెరుగుతుందని అనుకున్నాం, చివరిలో పరిపాలన కరెక్ట్ లేకపోతే మళ్ళీ జీరోకి చేయొచ్చు. అంటే ఓటర్ల చేతిలో ఉన్న ఏదైనా అంటే మిడిసిపడదు అధికారం ఉందని. అన్ని రంగాలకు హైదరాబాద్ వరల్డ్ డెస్టినేషన్ వాస్తవమే. రాష్ట్రంలో మెరుగైన సవలతులున్నాయి. మంత్రి శ్రీధరబాబు అమెరికా పర్యటనలో పది సంస్థల ప్రముఖులతో మంత్రి వరుస భేటీలు, అమెరికా ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులతో మీటింగ్, న్యూయార్క్లో మైండ్ టెక్ సర్వీసెస్ సంస్థతో చర్చలు, banking, financial service and insurance consultants మద్దతిస్తామన్న మంత్రి. వాసన హైదరాబాదు గొప్ప రాజధాని. రెండవది ఏంటంటే ఆల్రెడీ ఏ ఏ ఏకాఏక డెవలప్ కాలేదు. అదే నిజాం రాజుల కాంచులే మెల్లమెల్ల చంద్రబాబు మళ్ళీ తర్వాత అందరూ చెయ్యి ఉంటే డెవలప్ అయింది. ఇది ఓన్లీ ఈ కాంగ్రెస్ వాళ్ళతో చేస్తే కాదు, టీడీపీ వాళ్ళు చేస్తే కాదు, అందరి భాగస్వామ్యం ఉంది.